అందరికీ నమస్కారం. నేను ప్రస్తుతం ఇప్పుడు మా ఎంపీపీఎస్ pahilwanpur ఈ పాఠశాలలో హెడ్ మాస్టర్గా గత 7 సంవత్సరాలుగా ఇక్కడే పనిచేస్తున్నాను. మరి ఈరోజు 26 జనవరి సందర్భంగా ఇక్కడ నవయువజన సంఘం ఇక్కడ పాల్వంచ వంశీ అని ఇతను మంచి డోనరు, అంటే మా పాఠశాల విద్యార్థులకు కానీ ఇప్పుడు హై స్కూల్ విద్యార్థులకు కానీ ఇవన్నీ కూడా చేస్తుంటాడు. అలాగే నవయువత సంఘం సభ్యులు కొంతమంది ఇక్కడ ఉన్నారు. నవయువత యువజన సంఘం మరి ఎప్పుడు పెట్టారు, మరి ఎందుకు పెట్టారు, ఇప్పుడు ప్రస్తుతం ఏమైనా కార్యక్రమాలు చేస్తున్నారా, ఇవన్నీ కూడా దాదాపుగా నేను చూస్తున్న వరకు అయితే మరి చాలా కార్యక్రమాలు చేస్తుంటారు. నేను ఓకే నవయువత సంఘం అధ్యక్షునిగా పనిచేసిన అనుభవం ఉన్న వ్యక్తి చెప్తాడు తన అభిప్రాయాలు.
నా పేరు సుమంత్. నేను నవయువత యువజన సంఘం మాజీ అధ్యక్షుడిని. యాక్చువల్గా మా యూత్ స్థాపించింది 1989.
ఓకే,
89 నుంచి వెళ్ళి అంటే మా నాన్నల స్థాయి వాళ్ళు స్థాపించారు సార్ దీన్ని.
అదే అదే
స్థాపించిన నుంచి ఒక ఊరికి మంచి చేయాలి ప్రతి విషయం, ఏ విషయంలోనైనా అంటే సామాజికంగా ఏమంటారు సామాజిక కార్యక్రమాలు కానీ ఊరందరినీ యూత్ని కానీ ప్రోత్సహించి ఎలాంటి అంటే వాళ్ళు ఆటలలో కానీ చదువులో కానీ ముందుకెళ్ళాలని మార్గదర్శకంగా ఉండడానికి యూత్ని స్థాపించారు.
అదే ఓకే
అప్పటి నుంచి మా నాన్నలు, ఆ తర్వాత మా అన్నలు, ఆ తర్వాత మేము, రేపు మా తరతరాలుగా ఇట్లా వస్తుంది యూత్.
ఓకే ఓకే
వాళ్ళు స్థాపించినప్పటి నుంచి ఎలాంటి కార్యక్రమాలు చేసినామో అలాంటిది ఇప్పటికి కూడా కంటిన్యూ చేస్తూనే ఉన్నాము. అందులో ఒకటి ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు మనము భోగి పండుగ సందర్భంగా అందరూ ముగ్గులు వేస్తారు సార్. ముగ్గులు వేసినప్పుడు ఇప్పుడు మన గ్రామ ఆడపడుచులందరికీ ఎంకరేజ్ చేయడానికి ఏం చేస్తామంటే మేము ఊరూరు అంటే ఇంటింటికి తిరిగి అందులో ఎవరైతే the best ఉన్న ఒక ఐదుగురికి ఎంచుకొని వారికి ప్రైజులు ఇవ్వడం కానీ, అలాగే మనం బతుకమ్మ పండుగ కూడా మనం ఎక్కడెక్కడ పెడతారో అక్కడ ప్రతి దగ్గర ఒక ప్రైజ్ ఇవ్వడం కానీ, మళ్ళీ మన స్కూల్ విషయానికి వస్తే 10th class మనకి ఇంపార్టెంట్ కదా.
అవును. ఓకే
ఆ 10th క్లాస్లో ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజ్ వచ్చిన వారికి ప్రైజెస్ ఇవ్వడం కానీ, ప్రైజ్ మనీ ఇవ్వడం కానీ, అట్లనే మాకు డోనర్స్ ఉంటే మా సీనియర్ సభ్యులు ఉన్నారు కొంతమంది, వాళ్ళు మంచిగా స్థిరపడి ఉన్నారు.
ఓకే
వారి సహకారంతో కూడా పిల్లలకు కావాల్సినవి, ఊరికి కావాల్సినవి అన్నీ చేస్తున్నాం సార్.
ఓకే
ఉదాహరణకు మా వంశాన్ని ఇక్కడ పక్కనే ఉన్నాడు.
అదే అదే
పిల్లలకు కూడా ఈ మొన్న ఏమంటారు ఎగ్జామ్
గత సంవత్సరం కూడా మా పిల్లలకు కూడా మామూలు బహుమతులు అవన్నీ ఇవ్వడం జరిగింది.
ఇచ్చాను సార్. ఈసారి కూడా హై స్కూల్లో మొత్తం పిల్లలందరికీ ప్యాడ్స్, బుక్స్, అలాగే 10th పిల్లలకి కంపాక్స్ బాక్స్ ఇలాంటివి ఇస్తున్నాం.
సంఘం ఉంది కదా, దీనికి ఏమైనా మీరు కాంట్రిబ్యూషన్ వేసుకుంటారా?
Okay sir.
మామూలుగా ఇప్పుడు అధ్యక్షుడు ఇప్పుడు ఉంటారు కదా, అట్లా మామూలుగా ఎప్పుడు ఎన్ని సంవత్సరం అంటే సంవత్సరానికి ఎన్నిసార్లు మీరు మీట్ అవుతారు మామూలుగా?
Okay sir. అయితే మేము అంటే మేము డబ్బులు వేసుకోవడం అంటే కొంచెం తక్కువ సార్ యాక్చువల్గా. కాకపోతే మా సీనియర్లు ఇప్పుడు స్థాపించినప్పటి నుంచి ఉన్న సీనియర్స్ ఉన్నారు కదా సార్, వాళ్ళు ఆల్రెడీ సెటిల్డ్ ఉన్నారు.
ఓకే ఓకే
కొంతమంది సిటీలో సెటిల్ అయిన ఉన్నారు, కొంతమంది ఊర్లో సెటిల్ అయిన ఉన్నారు.
ఓకే
వాళ్ళ సహాయ
సరే, వాళ్ళు వచ్చి వర్క్ చేయలేరు కానీ మేము మామూలుగా కొంత అమౌంట్ పంపిస్తాం.
మేము ఆర్థికంగా అవును.
మామూలుగా మీరు ఇక్కడ నిలబడి దాదాపు అంటే వర్క్ చేయడం అనేది కూడా అంత ఈజీ ఏం కాదు. సరే, అక్కడ సమయం వెచ్చించి వీళ్ళు ఈ యువత అనేది అందరినీ ఒక దగ్గర గ్యాదర్ కావడం, మళ్ళీ ఒకరి భావాలు ఒకరు పంచుకోవడం, తర్వాత ఈ యువతగా అంటే ప్రతి ఊర్లో కూడా మామూలుగా యువత బాగుపడితేనే మరి భవిష్యత్తులో ఆ ఊరు బాగుపడుతుంది, ఆ కుటుంబాలు బాగుపడతాయి. మరి యువజన సంఘంగా మరి యువత బాగు కోసం అలాగే యువతి యువకులకు అనేక ఆటల పోటీలు లేకపోతే ఇంకా సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం అనేది చేస్తున్నారు. మరి
ఇంకోటి సార్, మొన్న యాక్చువల్గా మన స్కూల్ హై స్కూల్ దగ్గర ప్లే గ్రౌండ్లో మొత్తం చెట్లు ఉండే సార్. చెట్లు ఉంటే మన పిల్లలే, స్కూల్ పిల్లలే మనకు వచ్చి ఇట్లా చెట్లు ఉన్నాయన్న ఆడుకోనికి స్థలం లేదని చెప్పగానే ఎమ్మటే మేము స్పందించి సెక్రటరీ సార్ కానీ అట్లే అప్పుడు ఉండే సర్పంచ్ని కానీ అందరిని ప్రశ్నించి అది చాలా వరకు అయితే చెట్లు తీపించి ఇప్పుడైతే ఆట స్థలం వారికి కేటాయించడం జరిగింది సార్.
మాకు ఆడుకోవడానికి స్థలం లేదు. అది. ఓకే.
అట్లా అలాంటి సమస్యలు ఏమున్నా Youth వాళ్ళైనా సరే పిల్లలైనా సరే మా ముందుకి ఇట్లా ఇది సమస్య అని చెప్తే మేము మా సహాయ శక్తుల మాకున్న నాలెడ్జ్ ప్రకారం కానీ మా పెద్దలు ఉన్న సలహాలు, మా పెద్దలు ఉంటారు కదా సార్, ఇప్పుడు మా సీనియర్లు ఉంటారు కదా, వాళ్ళ సలహాలతోటి ఖచ్చితంగా వారికి తీర్చే దిశగానే మేము ముందుకెళ్తున్నాం.
ఓకే. చేస్తున్నారు. అంటే మీరు భవిష్యత్తులో కూడా ఇంకే అసలు మీకు ఎట్లా ఉంది రెస్పాన్స్, ఎట్లా ఉంది మరి ఇక్కడ ఊరు వాళ్ళు ఎట్లా సహకరిస్తున్నారు, తర్వాత గ్రామ ప్రజలు మామూలుగా మీ నవయువత ఈ యువజన సంఘం గురించి అసలు ఏమనుకుంటున్నారు, మీరు ఇంకేమన్నా భవిష్యత్తులో ఇంకేం చేయాలనుకుంటున్నారు మరి?
అతి యాక్చువల్గా చెప్పాలంటే మన యూత్కి అయితే మంచి నేమ్ ఉంది సార్ ఎప్పటి నుంచి అయినా. ఎందుకంటే మంచి సమాజానికి ఉపయోగపడే చేస్తాం కానీ మనం ఏ ఒక్క రోజు వేరే విషయాలకు మనం పోము, అలాంటి దరి చేరనీయం సార్ ఎప్పుడైనా.
ఓకే. ఓకే.
చాలా వరకు మంచి కార్యక్రమం చేస్తాం. ఇంకా ముందు కూడా ఇలాంటి మాకు మా సీనియర్లు ఇంకా సహకరిస్తే మేము మంచి మంచి కార్యక్రమాలు చేయడానికి రెడీగా ఉన్నాం సార్. మా యూత్ అంతా రెడీగా ఉంది. మేము కూడా ఏమైనా కార్యక్రమాలు చేసుకోవాలంటే ఫస్ట్ మేము మీటింగ్ పెట్టుకుంటాం సార్.
ఓకే.
ఒకరి డిసిషన్ ఏముండదు ఇందులో, యూత్ అందరి సమిష్టిగా ఒక డిసిషన్ తీసుకొని ఆ డిసిషన్ దిశగా ముందుకెళ్ళి మంచి మంచి ఏమంటారు కార్యక్రమాలు చేసి మంచి నేమ్ కూడా ఉంది సార్ మనకి.
ఓకే. ఓకే. అంటే మరి ఇప్పుడు ఇక్కడ యువత సెటిల్ కావాలంటే మరి ఖచ్చితంగా వాళ్ళు మంచి చదువు ఉండాలి, తర్వాత ఒక మంచి అలవాట్లు కూడా కొంచెం మంచి అలవాట్లు మరీ సమాజంలో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న యువత పెడధోరణి పడుతూ ఇక వివిధ బానిసగా వివిధ అలవాట్లకు బానిసలై మరి తన జీవితాలను ఆగం చేసుకుంటున్నారు కదా.
అవును, ఓకే ఓకే ఓకే.
మరి అలాంటి వాళ్ళను అంటే అలాంటి యువతకు మరి మీ ఊర్లో ఉన్న యువతను ఒక మంచి దిశలో ఒక ఉద్యోగాలు కానీ ఒక సెటిల్ అయ్యే దిశలో అంటే తీసుకుపోవడానికి మీరేమైనా అట్లా ఆలోచిస్తున్నారా?
అయితే ఇదే సార్, ఇదే చెప్తాం అనుకుంటున్నాను. యాక్చువల్గా మా దాంట్లో ఉన్న వరకు అయితే మాకేమైనా తప్పుదారి పడుతున్నట్టు ఎవరైనా అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా మేము అందరం పిలుచుకొని చెప్పుకుంటాం సార్.
Very good.
మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే, అంటే పిల్లలు అంటే ఊర్ల పొంటి అంటే రోడ్ల పొంటి తిరగడానికి ఇంకో కారణం ఏంటంటే వారికి ఒక సమూహం లేకపోయింది సార్. అసలు ఒక లైబ్రరీ అనే ఒక సమూహం ఉంటే ఏంటంటే అక్కడ పేపర్లు వస్తాయి, కొన్ని బుక్స్ ఉంటాయి, అట్లా ఒక చదువుకనే అలవాటు అవుతారు. అయితే మేము ఇంతకుముందు ఒక పాత గ్రామ పంచాయతీ ఉంది, అందులో పెట్టనీకి ఇప్పుడు ప్రయత్నిస్తున్నాం సార్. మాకు ఆల్రెడీ స్పాన్సర్ కూడా దొరికినారు, బుక్స్ ఇవన్నీ కానీ ఆ టేబుల్స్ అవన్నీ సెట్ చేయడానికి స్పాన్సర్ కూడా దొరికినారు.
Very good.
అది త్వరలో ఆ గ్రంథాలయాన్ని కూడా చేస్తే అందరికీ కొంచెం చదువు మీద, పేపర్ చదవడం మీద, కొంచెం పేపర్ చదివితే ఏంటంటే అంటే లోక జ్ఞానము ఎట్లా
అవునవును, కొంత నాలెడ్జ్ వస్తుంది, తర్వాత కాంపిటీషన్ ఎగ్జామ్స్ కూడా చాలా ఉపయోగపడుతుంది.
చాలా ఉపయోగపడుతుంది. ఆల్రెడీ మాకు స్పాన్సర్ దొరికిర్రు. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కానీ అకాడమిక్ బుక్స్ కానీ అన్నీ అందులో అమర్చి ఆ పిల్లల్ని కూడా కొంచెం చదువు దిక్కు బాగా ఎక్కువ టైం వేస్ట్ చేయకుండా చదువు దిక్కు మార్చాలని ఏమనుకున్నాం, ప్రయత్నిస్తున్నాం.
ప్రయత్నం
ఆల్మోస్ట్ అది కూడా అవుతుంది సార్, కొన్ని రోజులలో అవుతుంది.
ఖచ్చితంగా అది చేయాలి కూడా. మామూలుగా దానికి నా వంతు కూడా ఏదైనా సహాయ సహకారాలు ఉన్నా కానీ నేను కూడా చేస్తాను. ఎందుకంటే విద్యార్థులు ఒక సెటిల్ కావాలి.
Thank you, thank you sir.
మరి ఎప్పుడైతే విద్యార్థి బాగుపడతాడో మరి ఆ కుటుంబాలు బాగుపడతాయి, ఆ ఊరు బాగుపడుతుంది. కాబట్టి మరి ఇక్కడ చైతన్యవంతమైన ఊరిది, చైతన్యవంతమైన ప్రజలు, యువత అందరూ ఉన్నారు. కాకుంటే ఒక కోఆర్డినేషన్ అవసరం. తర్వాత ప్రస్తుతం ఉన్న ఈ ఆధునిక కాలంలో అనేక మరి చెడు దారులు అనేవి కూడా కనబడుతుంటాయి విద్యార్థులకు. మరి ఆ దిశలో వాళ్ళు వెళ్లకుండా మరి యువత, మరి అక్కడ ఉన్న యువకులను, అక్కడ ఉన్న పిల్లల్ని, బడి పిల్లల్ని మరి వాళ్ళు మంచి చదువుకునే దశలో ఉన్నప్పుడు వాళ్ళను చదువుకునే వైపు మళ్ళిస్తే ఖచ్చితంగా వాళ్ళు బాగుపడతారు. కాబట్టి మేము కూడా రిక్వెస్ట్ చేసేది ఏంటంటే ప్రైమరీ స్కూల్ అయినా, అటు హై స్కూల్ అయినా, అటు కాలేజీ స్థాయి విద్యార్థులైనా కానీ వాళ్లకు ఏదైనా అవసరం ఉంటే మామూలుగా వాళ్ళకి ఇప్పుడు మీరు అన్నట్టు ఒక గ్రంథాలయం ఉంటే దాదాపుగా కాంపిటీషన్ ఎగ్జామ్స్ పేపర్స్ అవి కూడా చేయొచ్చు. అలాగే ఇక్కడ ఉన్న పిల్లలు మామూలుగా బజార్లలో తిరుగుతుంటారు, లేకపోతే ఇంకేదైనా చెడు దారిలో పోతుంటే కూడా జస్ట్ వాళ్ళు మరి పిలిచి మందలించడం అనేది కూడా చాలా గొప్ప విషయం.
ఖచ్చితంగా సార్,
మరి అలా చేస్తూ ఇక్కడ ఉన్న హెడ్ మాస్టర్స్ దాదాపు వ్యవస్థలో మరి మంచి టీచర్స్ కూడా సమాజంలో చాలా తక్కువ మంది ఉన్నారు, మంచి ఆఫీసర్స్ తక్కువనే ఉన్నారు. అందరూ కరెక్ట్ బాధ్యత నిర్వర్తిస్తే చాలా సమాజం ముందుకు పోతుంది. కాకుంటే వివిధ కారణాలతోటి అనుకోండి, తర్వాత ఇప్పుడు ఉన్న ఉపాధ్యాయులు కూడా సరే మేమైనా ఎక్కువ అప్పుడైతే విలేజ్లో ఉండి తర్వాత అక్కడ విద్యార్థులకు చదువు చెప్పిన సందర్భాలు ఉండేవి. ఇప్పుడు జస్ట్ పట్టణాల నుంచి ఎంతో దూరం నుంచి రావడం, సరే టైం కాగానే వెళ్ళిపోవడం, అసలు ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు కూడా ఎక్స్ట్రా ఉండలేకపోవడం అలాంటివి కూడా కొన్ని చోట్ల అయితే జరుగుతున్నాయి. కొంతమంది ఉపాధ్యాయులు ఇప్పటికి కూడా కష్టపడి పనిచేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా నేను వాళ్ళకు కూడా సెల్యూట్ చేస్తున్నాం. అలాంటి ఎందుకంటే ప్రాథమిక స్థాయిలో విద్యార్థులకు మరి హై స్కూల్ స్థాయిలో విద్యార్థులకు మంచి నాణ్యమైన విద్య, ముఖ్యంగా ఇప్పుడున్న కాలంలో ఇంగ్లీష్ అనేది చాలా ఇంపార్టెంట్. అలాగే మ్యాథమెటిక్స్ ఇలాంటివి లేకుండా విద్యార్థి దేంట్లో రాణించలేడు. కాబట్టి మరి ఇంగ్లీష్ మీద కూడా స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కానీ అలాంటి క్లాసెస్ కూడా నిర్వహించడానికి మీరు కొంచెం కృషి చేయాలని కూడా నేను ఈ యువజన సంఘాన్ని కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రిక్వెస్ట్ కూడా చేస్తున్నా. ఎందుకంటే ఇక్కడ పిల్లలకి ఇక్కడ ఉన్న ఆల్రెడీ మీకు స్కూల్లో వనరులు ఉన్నాయి, హై స్కూల్ ఉంది, లేదా ప్రైమరీ స్కూల్ ఉంది.
ఖచ్చితంగా సార్,
మీరు ఏదైనా ఒక రూమ్ తీసుకొని బడి పెట్టిన తర్వాత రోజుకు ఒక గంట అలా ఏదైనా డిజిటల్ బోర్డ్స్ కానీ చాలా ఇప్పుడు మన స్కూల్లో కూడా పెద్ద హై స్కూల్లో పెద్ద డిజిటల్ బోర్డు ఉంది. మీరు డైరెక్ట్గా మీరు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాస్ చెప్పకుండా మీరు ఆ క్లాసు జస్ట్ వీడియో ప్లే చేస్తే మంచి మంచి బెస్ట్ టీచర్స్ చెప్పిన దాన్ని కూడా వస్తుంది. జస్ట్ మనం ఒకరు ఉండి వాటిని కోఆర్డినేట్ చేస్తూ దాని మీద మళ్ళీ ప్రాక్టీస్ చేయించాలి. జస్ట్ చూడడం ద్వారా రాదు, మళ్ళీ విద్యార్థితో మాట్లాడించాలి. అట్లా మీ దగ్గర ఉన్న ఎవరైనా జస్ట్ ఇంగ్లీష్ ఎక్స్పర్ట్ కానీ ఒక మ్యాథ్స్ మీద ఎవరైనా ఉన్న ఆయన ఉంటే ఒక అర్ధ గంట చెప్పండి సార్, గంట చెప్పండి. ఇప్పుడు నాలాంటి ఒకవేళ సార్ని కూడా సార్ ఓ రోజు మాకు ఒక గంట టైం కేటాయించండి, ఒక అర్ధ గంట చెప్పండి అంటే కూడా మా లాంటి వాళ్ళని కూడా పనిచేస్తాం. అటు హై స్కూల్లో వాళ్ళు ఎవరైనా ముందుకు వచ్చినా కానీ అలా మీ ఊరు వాళ్ళు కూడా సెటిల్ అయ్యారు, మీ ఊరు వాళ్ళు కూడా కొంతమంది టీచర్లుగా వివిధ హోదాలో ఉన్నారు, వాళ్ళను కూడా గెస్ట్ లెక్చరర్స్గా గెస్ట్ వాళ్ళతోటి కూడా మోటివేషనల్గా ఇప్పుడు పాల్వంచ వంశీ గారు ఉన్నారు అంటే ఏదో ఒక రంగంలో అతను ముందుకు పోతున్నాడు, అతను కూడా ఇంకా వీలున్నంత వరకు అలాంటి సౌకర్యాలు కూడా కల్పిస్తారు. అలాగే మీ ఊర్లో ఇంకా చాలామంది దాతలు వాళ్ళు వాళ్ళు ఉన్నారు, వాళ్ళు అట్లా సహకారం తీసుకొని ఉన్న వనరులను ఇక సరే ఇప్పుడు ప్రైవేటుకు పోయినా నేనైతే గవర్నమెంట్కి పోయినా కానీ విద్యార్థి ఏ వయసులో చదువుకోవాల్సిన విద్యార్థి ఆ వయసులో చదువుకోవాలి. అక్కడికి విద్యార్థికి ఎంత అందాలో అది అందాలి. కాబట్టి అతను ప్రైవేట్కి పోతుండా గవర్నమెంట్కి పోతుండా అనే దాన్ని నేను పూర్తిగా దాని మీద ఎక్కువ స్ట్రెస్ చేయను. కానీ విద్యార్థికి మాత్రం ఖచ్చితంగా చదువుకోవాలి. సరే, ఊళ్ళో ఉన్న బడులను కూడా కాపాడుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఆ ఊళ్ళో ఉన్న బడులలో వనరులు సరే తక్కువ ఉండడం, దానికి కొంతమంది టీచర్స్ లేకపోవడం. ఇప్పుడు గవర్నమెంట్ సిస్టంలో ఎట్లా ఉంటుందంటే దెబ్బ తాకంగానే మందు పెట్టాడు. అది ఏమైందంటే ఈడ దెబ్బ తాకి అది సెప్టిక్ అయ్యి మందు అయినాక తర్వాత ఆపరేషన్ చేసే స్థాయికి పోయినాక వస్తారు. ఒకప్పుడు మన దగ్గర 60 మంది అయ్యారు, 60 మంది అయినా ఇంకొక టీచర్ గవర్నమెంట్ ఇవ్వలేదు, మళ్ళీ మేము ఇద్దరమే. అలా అప్పుడు అది వచ్చేసరికి చాలా రోజులు పడుతుంది. అప్పటికి నిజానికి పిల్లలకి న్యాయం చేయలేకపోయినాం.
పిల్లలు
అలా నేనైతే చాలా అంటే సిస్టంలో అలాంటి లోపాలు అయితే ఉన్నాయి. సరే, సిస్టమ్ని మనం ఏదైనా మనం క్వశ్చన్ చేస్తూనే మన బాధ్యతలుగా మనం ఏం చేయగలుగుతాం అనేది మాత్రం చేయాలి. మీ యువత కూడా కాంపిటీషన్ ఎగ్జామ్స్ వచ్చినప్పుడు కూడా అదే అలాంటి ఇప్పుడు డిజిటలైజేషన్ కానీ లైబ్రరీ కానీ ఇవి ఉపయోగపడతాయి. దానికి మీరు ఎంత వీలుంటే అంత చేయండి. మీరు చుట్టుపక్కల గ్రామాలకే కాదు, మరి రాష్ట్రంలో కూడా ఒక ఆదర్శమైన యువజన సంఘంగా కూడా ఈ నవయువత సంఘం ఎదగాలని కూడా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఉన్నంత వరకు అయితే ఇక్కడ వాళ్ళకు కూడా సహకారం చేస్తా. చెప్పండి ఇంకేమన్నా ఫైనల్గా.
సార్ గారు చెప్పినట్లు యాక్చువల్గా సార్ ఏమన్నారంటే మా పిల్లలకు కూడా మీరు స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ కానీ ఇంగ్లీష్ మ్యాథ్స్ కానీ ఇలాంటివి మా వాళ్ళు చాలా వరకు బీటెక్లు డిగ్రీలు అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఇది మేము దృష్టిలో పెట్టుకొని మాకు వీలున్న సమయంలో వచ్చి మిమ్మల్ని అడిగి ఖచ్చితంగా పిల్లలకి ఖచ్చితంగా హెల్ప్ చేస్తాం సార్. మళ్ళీ ఇంకో విషయం ఏంటంటే సార్ గురించి చెప్పాలంటే అసలు మా ఊర్లో స్కూల్ ఉన్నప్పుడు అసలు మేము స్కూల్ పోతుంది అనుకున్నాం. సార్ వచ్చినాక సార్ యొక్క టీచింగ్ మెథడ్ బట్టి ప్లేవే మెథడ్ చేయడం కానీ, sir YouTube classes, YouTube digital boards పెట్టి సార్ చెప్పడం కానీ చాలా మంచిగా చేసిండు. అసలు ఊరికి మళ్ళీ పూర్వవైభవం తెచ్చినట్టు, ఊరు పాఠశాలకి పూర్వవైభవం తెచ్చినట్లు అయింది. అసలు సార్కి మేము ఎల్లవేళలా ఏమంటారు సహాయపడుతుంటాం, ఏ విషయంలో అయినా సరే రుణపడి ఉంటాం మీకు.
అట్లేం లేదు. కాకుంటే ఆధునిక కాలంలో మన ఒక్క బడే కాదు, ఈ దేశంలో ఉన్న మొత్తం అన్ని బళ్ళల్లో కూడా విద్యార్థుల సంఖ్య తగ్గింది. గవర్నమెంట్ ఓన్లీ ఇప్పుడు మనం స్టాటిస్టిక్స్ తీసుకుంటే చాలా స్కూళ్ళల్లో కూడా ఒకప్పుడు 100, 150, 200 ఉన్న బళ్ళు ఈనాడు చాలా తగ్గిపోయినాయి. దానికి కారణాలు అనేకం ఉన్నాయి. ఎందుకంటే గురుకుల పాఠశాలలు వచ్చినాయి, మోడల్ స్కూల్స్ వచ్చినాయి. ఇలా గురుకుల పాఠశాలలు కూడా అప్పుడు జిల్లాలో ఒకటో రెండో ఉండేది, ఇప్పుడు జిల్లాకు 10, 20 అయినాయి. ఒక్కొక్క గురుకుల స్కూల్ ఎంతోమంది పిల్లలు, మరి వాళ్ళందరూ మళ్ళీ ఇక్కడి నుంచే వెళ్ళడం జరుగుతుంది. తర్వాత ప్రైవేట్ స్కూళ్ళు కూడా ఇప్పుడున్న ప్రైవేట్ స్కూళ్ళు అప్పుడు లేవు. అప్పుడు ఊరికి బస్సులు వచ్చి రావడం ఇలాంటివి కూడా లేవు. తర్వాత ఇట్లా ఇంగ్లీషు ఇవన్నీ కూడా అనేక కారణాలు ఉన్నాయి.
వివిధ కారణాలు.
తర్వాత నేను అనేక పాటల్లో కూడా ప్రభుత్వ బడి, అయ్యో ప్రభుత్వ బడి, ఓ తెలుగు మీడియం బడి అని ఈ పాటలో కూడా మామూలుగా దీని పాఠశాల కారణాలు ఏంది, విద్యా వ్యవస్థలో ఈ లోపాల కారణాలు ఏంది, పాలకులు చేసిన పాపాలు ప్రజలు చేసిన మోసాలు, గురువులు చేసిన గాయాలు, అధికారుల అలసత్వాలు ప్రభుత్వ బడులను దెబ్బతీసినై, విద్యా వ్యవస్థను నడ్డి విరిచినై. మీరందరూ ఆలోచించండి, ప్రభుత్వ బడులను ఆదరించండి, మీ బాధ్యతలు నెరవేర్చండి, ప్రభుత్వ బడులకు జీవం పోయండి అంటూ ఈ అయ్యో ప్రభుత్వ బడి, ఈ ప్రభుత్వ బడి ఏ విధంగా పతనం అంటే జరిగింది అనేది దాంట్లో కూడా ఆ పాట రూపంలో 10 ఏళ్ల కిందనే రాయడం జరిగింది. దానికైతే మరి ప్రజలు పాలకులు చేసిన పాపాలంటే వాళ్ళ విధానాలు కొన్ని ఉన్నాయి. మరి ప్రజలు చేసిన మోసం అంటే ప్రజల్లో కూడా నాకు ఏమైతేంది, ఆ బడి ఎటు పోతే నాకేంది, వచ్చి మరి టీచర్లను నిలదీసి అడిగి నా పిల్లవానికి ఎందుకు చదువు చెప్తలేవని అన్న పేరెంట్స్ కూడా తక్కువ ఉండడం, అలాగే గురువులు చేసిన గాయాలు అంటే మా ఉపాధ్యాయులు కూడా, నేను ఒక ఉపాధ్యాయునిగా ఉన్నా కానీ అలాంటి ఉపాధ్యాయులు కూడా కొంతమంది సరిగ్గా పనిచేయకపోవడం, ఇలా అధికారుల అలసత్వాలు, మరి ఆఫీసర్స్ కూడా వాళ్ళు కూడా అసలు టీచర్లు బడి పోతురా పోతలేరా, లేకపోతే ఏది అసలు ఏం జరుగుతుందో అని వాళ్ళు సరిగ్గా మరి మానిటరింగ్ సిస్టమ్ అంటూ లేక ఇలాంటి కారణాల చేత మరి వ్యవస్థ అయితే మరి చాలా ఇబ్బందులకు గురవుతుంది. ఈ విద్యారంగంలో సంస్కరణలు అయితే కావాలి. నేను కూడా 2 పుస్తకాలలో కూడా విద్య వికసించేది అనే పుస్తకంలో కూడా అనేక అంశాలు కూడా నేను రాయడం జరిగింది. అసలు విద్యారంగం ఎలా బాగుపడుతుంది అనేది. ఇప్పుడు నేను కూడా నిజానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా అసలు ఎవరికి నాణ్యమైన విద్య అందలే, నాకు అందలే, వీళ్ళకు అందలే, అది నేను ఖచ్చితంగా చెప్పగలుగుతా, అది నిరూపించకూడగలుగుతా. ఎందుకంటే మనకు కరెక్ట్ విద్య అందితే వీళ్ళందరూ కూడా ఇంకా పై స్థాయిలో ఉండేవాళ్ళు. ఇప్పుడు నేను ఒక ఇంగ్లీష్లో పర్ఫెక్షన్, మా టీచర్లు కనీసం ఒక చిన్న సెంటెన్స్ మాట్లాడించలేకపోయారు. ఒక 10th class దాకా వచ్చిన దాకా కూడా ఒక చిన్న సెంటెన్స్ కూడా మేము మాట్లాడలేదు. మరి అలాంటి పరిస్థితుల్లోనే నేను ఈ స్థాయికి ఎదిగినా అంటే ఒకవేళ నాకు ఆ స్థాయి కింది స్థాయి నుంచి మంచి విద్య అందితే మరి ఇంకా ఉన్నత స్థానంలోకి వెళ్ళేవాళ్ళం. అప్పుడు నిజానికి ఉపాధ్యాయులు కూడా సరిగ్గా ఉండేవాళ్ళు కాదు. ఒక ఇంగ్లీష్ టీచర్ అంటే ఆ ఇంగ్లీష్ ఉండకపోయేది, మ్యాథ్స్ సార్ అంటే మ్యాథ్స్ ఉండకపోయేది, అలా పర్ఫెక్ట్ ఉండేవాళ్ళు కాదు. ఉన్న దాంట్లో కూడా వాళ్ళకు అంత లిమిటెడ్ నాలెడ్జ్, కొంతమంది పర్ఫెక్ట్ ఉండేవాళ్ళు, కానీ అంత పర్ఫెక్ట్ నాలెడ్జ్ లేక ఒక ల్యాబ్ సౌకర్యం లేదు. అసలు సైన్స్ అంటే అది ఏందో తెలియదు, పొటాషియం అసలు ఉట్టిగా ఏదో చదువుకుంటూ పోయినాం. అసలు కరెక్ట్ ఎక్స్పెరిమెంట్ చేసి ఆనాడు ఉంటే మనం ఎంతో ఎక్స్పర్ట్స్ అయ్యేటోళ్ళు, ఇంకెంతో చదువులో ఉన్నతంగా ఎదిగేవాళ్ళు. సరే, మనకు ఉపాధి అవకాశాలు ఇక్కడే కాదు అనేక దేశాలకు పోయినా ఉంటాయి, కానీ ఎట్లయినా విజ్ఞానం అనేది అది ఖచ్చితంగా నేర్చుకోవాల్సిన అవసరం అయితే ఉంది. మరి ఆ కోణంలో ఆలోచిస్తే ఇంకెన్నో అంశాలు అయితే ఉన్నాయి. సరే, ఏదేమైనా కానీ ఇక్కడ మరి నవయువత యువజన సంఘం పైల్వాన్పురం వాళ్ళు మరి అనేక కార్యక్రమాలు చేస్తారు. ఇంకా కూడా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వచ్చినందుకు వాళ్ళందరికీ అభినందనలు తెలియజేస్తూ, సరే వాళ్ళు ఈ 26 జనవరి నాడు నాకు కూడా ఈ అవకాశం ఇచ్చినందుకు, ఈ సమయం ఇచ్చి మరి వాళ్ళు ఇక్కడ నవయువత సంఘం గురించి మరి మాట్లాడినందుకు వాళ్ళందరికీ ధన్యవాదాలు.
పేరు పాల్వంచ వంశీ. Youth తరపు నుంచి ఏదైనా సరే మా ఊరికి కానీ మా స్కూల్కి కానీ, మేము చదువుకున్న స్కూల్ ఇదే.
ఇదే స్కూల్ కానీ మా ఊరికి కానీ మా తరపు నుంచి, అంటే నా తరపు నుంచి కానీ మా Youth తరపు నుంచి కానీ మా గ్రామ ప్రజల నుంచి ఎవరి గురించి అయినా సరే అందరి గురించి మేము అన్ని వేళలా సహకరిస్తాం.
సహకరిస్తున్నాడు ఇప్పటికే ఆర్థికంగా ఎన్ని కార్యక్రమాలకైనా అంతకుముందు కూడా చెప్పడం జరిగింది యువజన సంఘం వాళ్ళు. సరే, ఇప్పుడు ఉన్న తరంలో, అంతకుముందు పెద్ద ఆ తరంలో కూడా చాలామంది మరి చేసిరు కాబట్టి ఈ యువజన సంఘం ఇలా ఉంది. సరే, అలా ఈ ఊరికి చేసిన వాళ్ళైనా సమాజానికి చేసే వాళ్ళందరూ కూడా నేనైతే ఒక దేవుళ్ళుగానే భావిస్తాను. సమాజ సేవే మానవ సేవే మాధవ సేవ అని ఆనాడు మరి వివేకానందుడు కూడా చెప్పడం జరిగింది, అనేక మంది కూడా చెప్పడం జరిగింది. మరి అట్లా మన దేవుడు అంటే ఎక్కడి నుంచో రాడు. మరి ఆనాడు రాముడైనా అల్లా అయినా ఏసైనా ప్రతి ఒక్కరు కూడా మరి ప్రజలకు మరి మేలు చేసిన వాళ్ళే మరి వాళ్ళు దేవుళ్ళు అయ్యారు. ఇప్పుడు కూడా మనం అంబేద్కర్, గాంధీ, నేతాజీ సుభాష్ చంద్ర వీళ్ళందరినీ, వివేకానంద అందరినీ కూడా దేవుళ్ళుగానే మనం మొక్కుతున్నాం. అంటే వాళ్ళు సమాజానికి సేవ చేసారు కాబట్టి అలాంటి మరి సేవ చేస్తున్న ఇక్కడ యువజన సంఘంలో కూడా వీళ్ళందరూ కూడా సమయం కేటాయించి ఇంత కార్యక్రమాలు నిర్వహిస్తున్నందుకు, అలాగే ఆర్థికంగా కూడా సహకరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా నా తరపున మరి ఈ ఊరు తరపున కూడా ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ ఈ యువజన సంఘం భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలు నిర్వహించి మరి రాష్ట్రంలోనే ఆదర్శ యువజన సంఘంగా వెలుగొందాలని, దానికి నా వంతు సహకారం కూడా వీలైనంత వరకు అది సలహాల రూపంలో అనుకోవచ్చు, సూచనల రూపంలో అనుకోండి, నా అవసరమైతే నా సేవలు డైరెక్ట్గా ఏదైనా బోధించడం అని కావచ్చు, అవసరమైతే ఆర్థిక సహాయం చేయడానికి కూడా నా వంతు నేనైతే చేస్తానని అందరికీ హామీ ఇస్తూ ధన్యవాదాలు అందరికీ.